క్రీస్తు పుట్టాడని ప్రపంచానికి తెలిసిన తరువాత ఏం జరిగింది? హేరోదు రాజుగా ఉన్నప్పుడు యూదయు దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన తరువాత తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రాన్ని చూసి ఆయనను పూజించటానికి వచ్చాము అని చెబుతారు. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతనితో పాటు యెరూషలేము వారందరూ కలవరపడ్డారు. ఎందుకంటే హేరోదు మాత్రమే యూదుల రాజుగా ఉండాలి అనుకున్నాడు. కానీ ఇప్పుడు వారికి అసలైన రాజు వచ్చాడని తెలిసి ఆయన్ని ఎలాగైనా నాశనం చేయాలి అనుకున్నాడు. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ పిలిచి క్రీస్తు ఎక్కడ పుట్టాడని వారిని అడిగాడు. అందరూ వారు యూదయ బెత్లెహేములోనే, ఎందుకంటే యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది అని చెప్పారు. ఆ తరువాత హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిచి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశువు గురించి జాగ్రత్తగా తెలుసుకుని వచ్చి నాకు చెప్పండి అని వారికి చెప్పాడు. వారు రాజు మాట విని బయలుదేరి వెళ్లారు. వారికి తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉన్న చోటికి దారి చూపెట్టెను. వారు ఆ నక్షత్రాన్ని చూసి ఆనందంతో ఇంట్లోకి వెళ్లి తల్లి అయిన మరియను ఆ శిశువుని చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. తరువాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని కలలో దేవుని చేత బోధింపబడిన వారై వారు వేరే మార్గంలో తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. వారు వెళ్ళిన తరువాత ప్రభువు దూత యోసేపు కలలోకి వచ్చి హేరోదు ఆ శిశువును చంపాలి అని అనుకుంటున్నాడని, ఆయనను వెతుకుతున్నాడని చెప్పి వెంటనే లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు వెళ్ళే నేను నీతో చెప్పే వరకు అక్కడే ఉండమని అతనితో చెప్పెను. అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తీసుకుని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడునట్లు హేరోదు మరణము వరకు అక్కడ నుండెను. ఆ జ్ఞానులు తనని మోసం చేశారని గ్రహించిన హేరోదు కోపంతో తను జ్ఞానుల ద్వారా తెలుసుకున్న వివరాలను బట్టి కాలాన్ని బట్టి బెత్లెహేములోనూ దాని పరిసర ప్రాంతములలోనూ ఉన్న 2 సంవత్సరాల వయసు గల అంతకంటే తక్కువ వయస్సు గల మగపిల్లలందరినీ హేరోదు చంపించాడు. ఆ తరువాత కొంతకాలానికి హేరోదు చనిపోతాడు. ఆయన స్థానంలో ఆయన కొడుకు అయిన అర్కెలాయు రాజ్యాన్ని ఏలుతున్నాడని తెలిసి కలలో దేవదూత యోసేపును గలిలయ ప్రాంతానికి వెళ్లి నజరేతు ఊరిలో ఉండమని చెబుతుంది. ఇక అక్కడి నుండి యేసు బాల్యమంతా నజరేతులోనే గడుస్తుంది. ప్రతి ఏటా పస్కా పండుగకు ఆయన తల్లిదండ్రులు ప్రతి సంవత్సరం యెరూషలేమునకు వెళుతుంటారు. అలా యేసుకి 12 ఏళ్లు వచ్చేటప్పుడు కూడా పండుగకు యెరూషలేము వెళ్లారు. పండగ అయిపోయిన తరువాత తిరిగి ఇంటికి వెళ్లకుండా బాలుడైన యేసు అక్కడే ఉండిపోతాడు. ఆయన తల్లిదండ్రులు మాత్రం యేసు వారితో వచ్చిన వారిలో ఉన్నాడనుకుని అక్కడి నుండి ప్రయాణం మొదలు పెడతారు. కానీ ఒకరోజు ప్రయాణం తరువాత యేసు వారితో లేడని గ్రహించి ఆయన్ను వెతుకుతూ ఉంటారు. అలా 3 రోజుల తరువాత తిరిగి మళ్లీ యెరూషలేముకు వస్తారు. అక్కడ బాలుడైన యేసు దేవాలయంలో బోధకుల బోధనలు వింటూ వారిని అనేక ప్రశ్నలు అడుగుతూ కనబడతాడు. ఆయన ప్రశ్నలకి, ఆయన జ్ఞానానికి అక్కడి వారు, ఆయన తల్లిదండ్రులు కూడా చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆయన, అమ్మా, ఎందుకిలా చేశావు? నీ గురించి మేము ఎంత కంగారు పడుతున్నాం అని అంటుంది. ఆ మాటలు విన్న యేసు, నేను నా తండ్రి గారి మాట మీద, ఆయన పని మీదనే ఉన్నాను, నా గురించి మీరు కంగారు పడవద్దు అని చెబుతాడు.